భూమి లెక్క పక్కా! భూముల రీసర్వే పూర్తి కాకుండానే మండలానికి 2 గ్రామాల చొప్పున ఏప్రిల్ 1 నుంచి ఆ ప్రక్రియ చేపట్టాలని ఉన్నతాధికారులు ఆదేశించడంపై సిబ్బందిలో ఆందోళన వ్యక్తమవుతుంది. హడావుడిగా చేస్తే తప్పులు దొర్లే అవకాశం ఉందన్నది వారి వాదన. ప్రయోగాత్మకంగా చేయిస్తున్న రీసర్వే 100% ఖచ్చితత్వంతో పూర్తయ్యాకే కొత్త గ్రామాలను ఎంపిక చేయాలని సూచిస్తున్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో చేపట్టిన రీసర్వే తప్పులు తడకగా ఉండటంతో అందులోని లోపాలను సరిదిద్ది రైతుల అభ్యంతరాలను పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మండలానికి ఒక గ్రామంలో ప్రయోగాత్మకంగా రీసర్వేను జనవరి 20న ప్రారంభించింది. పూర్తి చేయడానికి 4 నెలల సమయం ఇచ్చింది. జిల్లాలో 14 మండలాల్లోని 14 గ్రామాల్లో రీసర్వే మొదలైంది. పెదనందిపాడు, వట్టిచెరుకూరులో పూర్తి కాగా తాడేపల్లి, మంగళగిరి మండలాలు నగరపాలక సంస్థలో కలిసిపోవడంతో చేపట్టలేదు. గడువు పూర్తి కాకుండానే మళ్లీ కొత్తగా మండలానికి 2 గ్రామాలు రీసర్వే చేపట్టాలని దానిపైనే సిబ్బంది అభ్యంతరాలు చెబుతున్నారు. బ్లాకుగా విభజించి సర్వే తొలి విడత సర్వేలో మండలానికి ఒక గ్రామంలో మొత్తం భూమిని బ్లాకుగా విభజించారు. ఒక్కో బ్లాకులో 250 ఎకరాలు ఉన్నాయి. సర్వే బృందాలు ఒకే దాంట్లో ఇద్దరు గ్రామ సర్వేర్లు, గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ రెవెన్యూ సహాయకుడు ఉన్నారు. ఈ బృందం రోజుకి 20 ఎకరాల్లో సర్వే చేసి హద్దులు నిర్దేశిస్తుంది. రైతులను పొలాల వద్దకు పిలిచి గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తుంది. ఇదంతా పూర్తయ్యాక రికార్డుల తయారీ మొదలు పెడతారు. సర్వే పూర్తికే 40 రోజుల సమయం, క్షేత్రస్థాయిలో సేకరించిన కొలతలతో రికార్డుల తయారీకి 2 నెలల సమయం పడుతుంది. గ్రామ రెవెన్యూ అధికారులకు రీసర్వేతో పాటు అనేక ఇతర పనులు అప్పజెప్పుతున్నారు. వీరు కొన్ని రోజులు అందుబాటులో ఉండటం లేదు. రైతులు సకాలంలో రాకపోవడంతో అనుకున్న సమయంలో రీసర్వే పూర్తవటం లేదు. రోవర్లకు సిగ్నల్స్ అందక కొన్నిసార్లు పనిచేయటం లేదు. అందరికీ ల్యాప్టాప్లు లేకపోవటం మరో సమస్య. సర్వేరాలపై జగనన్న పేరును తొలగించే ప్రక్రియ సగమే పూర్తయింది. రైతుల అభ్యంతరాలను పరిష్కరించాలంటే పలుమార్లు భూమి వద్దకు వెళ్లి వారి సమక్షంలోనే రీసర్వే చేయాల్సి ఉంది. ఇదంతా అయ్యాకే 13 ప్రకటన ఇచ్చి ప్రక్రియ పూర్తయినట్టు ప్రకటించాలి. ఫలితంలో ఖచ్చితత్వం ఉండాలంటే మరికొంత సమయం ఇవ్వాలని క్షేత్రస్థాయి సిబ్బంది కోరుతున్నారు. ఇప్పటికే వచ్చిన సమస్యలకు ఉన్నతాధికారులు సత్వర పరిష్కారం చూపించినట్లయితే మలివిడత రీసర్వే చేయటం సులువవుతుంది.